తరిగొప్పుల విఎల్ఎన్ మూర్తి గారు అందించిన ఎవరు గొప్ప. ఒక పొడుగు పెన్సిల్ చిన్న పెన్సిల్ని చూసి నేనెంత పెద్దగా ఉన్నానో చూడు అంటూ గర్వంగా పలికింది. అప్పుడు చిన్నది, మిత్రమా, మొదట నేను కూడా పొడుగ్గానే ఉన్నాను. ఇన్నాళ్ళు రాతకు ఉపయోగపడ్డాను కాబట్టి పొట్టిగా అయిపోయాను. అయితే ఏం, నాకు నీకన్నా ఎక్కువ అనుభవం ఉంది అంటూ ఆత్మవిశ్వాసంతో బదులు చెప్పింది. సుప్రసిద్ధులైన లాల్ బహదూర్ శాస్త్రి, నెపోలియన్ లాంటివారు ఆకారంలో చిన్నివారే కానీ దేశాల నేలినవారు. మన పురాణాల్లోనూ ఇలాంటి ఉదాహరణలున్నాయి. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో ఒక్కో అడుగుతో ఒక్కో లోకాన్ని ఆక్రమించి త్రివిక్రముడయ్యాడు. ఒకసారి భక్తుడొకడు నమస్కరిస్తున్నప్పుడు అతడి చిటికెన వేలు చింతిస్తున్నట్లు భగవంతుడు గమనించాడు. ఓ చిటికెన వేలా, నువ్వు నా దగ్గరికి వచ్చినా నిరుత్సాహంగా ఉన్నావెందుకు అని ప్రశ్నించాడు. అప్పుడు చిటికెన వేలు తన పరిస్థితిని ఇలా విన్నవించింది. స్వామి, మిగిలిన వేళ్ళన్నీ నన్ను ఎప్పుడూ ఎగతాళి చేస్తున్నాయి. వాటికన్నా చిన్నదైన నా ఆకారం చూసుకుని నాకు బాధగా ఉంది అని చెప్పింది. అప్పుడు భగవంతుడు, బాధపడకు, నీ గొప్పదనం గురించి మరో అవతారంలో చూపిస్తాను. ప్రపంచమంతా ఆశ్చర్యచకితమవుతుంది. అందరూ నిన్ను అభినందించేటట్లు చేస్తాను అంటూ చిటికెన వేలుకు అభయము, ఆత్మవిశ్వాసము ప్రసాదించి పంపాడట. చేసిన వాగ్దానం మేరకు ద్వాపరయుగంలో భగవంతుడు కృష్ణావతారం ధరించాడు. ఇంద్రుడు పంపిన మేఘాలు ప్రళయభీకరంగా వానలు కురిపించాయి. అది చూసిన కృష్ణుడు తన చిటికెన వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నాడు. వాన భీభత్సానికి తల్లడిల్లుతున్న ప్రజలు దాని కింద ఆశ్రయం పొందారు. అంత పెద్ద పర్వతాన్ని చిటికెన వేలితో అలవోకగా మోసిన గోవర్ధన గిరిధారిని చూసి ప్రజలు జేజేలు పలికారు. ఈ సంఘటనతో చిటికెన వేలు తృప్తి చెందింది. ఒకసారి లోక సంచారం ముగించి వచ్చిన శ్రీ మహావిష్ణువు బాగా అలసిపోయాడు. పాదుకలతోనే తన నివాస స్థానాన్ని చేరాడు. ఈ విషయాన్ని గమనించిన శంఖు చక్ర కిరీటాలు పాదుకలను తప్పుబట్టాయి. పాదుకలు తమ తప్పేమీ లేదన్నా అవి వినిపించుకోలేదు. ఆ గొడవంతా గమనించాడు విష్ణుమూర్తి. త్రేతాయుగంలో వీటికి సమాధానం చెప్పాలనుకున్నాడట. రామావతారంలో శంఖు చక్రాలను భరత శత్రుఘ్నులుగా అవతారమెత్తేట్లు చేశాడు. ఆపై భరతుడు అన్న పాదుకలను తన శిరస్సుపై ఉంచుకొని అయోధ్యకు తెచ్చి పట్టాభిషేకం చేసిన సంగతి తెలిసిందే. అడవి జంతువులైన పులి, సింహాలను బోనులో బంధిస్తాం, కానీ దోమలకు భయపడి తెరలో దాక్కుంటాం. భగవంతుడు సృష్టించిన ఈ జగత్తు సూక్ష్మమే ఇలా ఉంది. సకల జీవులకు తమవైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అది అర్థం చేసుకుంటే ఎవరిలోనూ ఎలాంటి తేడాలు రావు.